అందరికీ నమస్కారం. మహాభారతంలో దుర్యోధనుడు ఒక ముఖ్యమైన పాత్ర. దుర్యోధనుడు ఎంత బలవంతుడైనా భానుమతిని మాత్రం మోసం చేసి పెళ్లి చేసుకున్నాడని మహాభారత కథ చెబుతుంది. మహాభారత యుద్ధం ప్రస్తావన వచ్చినప్పుడల్లా చాలా శక్తివంతమైన ముఖ్యమైన పాత్రల పేర్లు తెరపైకి వస్తాయి. వారిలో దుర్యోధనుడు ముఖ్యమైన వారు. మహాభారతంలో దుర్యోధనుడి పేరు మొదటగా కనిపిస్తుంది. ఎందుకంటే దుర్యోధనుడి అసూయ కారణంగానే కురుక్షేత్రంలో మహాభారత యుద్ధం జరిగింది. మహాభారతంలోని ప్రధాన పాత్ర అయిన దుర్యోధనుడి గురించి ఇప్పటికీ చాలామందికి తెలుసు. అయితే మహాభారత యుద్ధం కథ గురించి చెప్పాలంటే ఇది కొంతమంది ముఖ్యమైన మహిళల చుట్టూ తిరుగుతుంది. అప్పుడు అది పాండవుల కథ లేక ద్రౌపది పగ కథ అనేది సరిగ్గా అర్థమవుతుంది. అలాంటి స్త్రీలలో దుర్యోధనుడి భార్య ఒకరు. దుర్యోధనుడి గురించి మీకు తెలిసి ఉండవచ్చు, కానీ దుర్యోధనుడి భార్య గురించి మనకు తెలియదు. అయితే ఈ కథనంలో దుర్యోధనుడి భార్య గురించి మనం తెలుసుకుందాం. దుర్యోధనుడి గురించి చాలామందికి తెలుసు, కానీ దుర్యోధనుడు ఎవరిని వివాహం చేసుకున్నాడు, అతని భార్య పేరేమిటో మనం తెలుసుకుందాం. దుర్యోధని భార్య పేరు భానుమతి. భానుమతి కాంబోజరాజు చంద్రవర్మ కుమార్తె. ఎన్నో కళల్లో ప్రావీణ్యమున్న ఆమె చూడటానికి కూడా అందంగా ఆకర్షణీయంగా ఉండటంతో పాటు చాలా తెలివైనది. భానుమతి పెరిగి పెద్దయ్యాక పెళ్లి వయసు వచ్చేసరికి ఆమెకు పెళ్లి చేసేందుకు తండ్రి స్వయంవరం నిర్వహిస్తాడు. ఈ స్వయంవరానికి సుదూర ప్రాంతాల నుంచి రాజులు, చక్రవర్తులు, ఒకరికంటే ఎక్కువ మంది ధీమంతులు హాజరయ్యారు. శిశుపాలుడు, జరసంధుడు, రుక్మి, వక్రుడు, దుర్యోధనుడు, కర్ణుడు కూడా స్వయంవరంలో పాల్గొన్నారు. భానుమతి స్వయంవర మాల తీసుకొని ముందుకు సాగడం మొదలుపెట్టింది. దుర్యోధనుడు భానుమతి అందమైన రూపానికి ఆకర్షితుడయ్యాడు. కానీ భానుమతి దృష్టి దుర్యోధనుడిపై పడకపోవడంతో ఆ దండతో ముందుకు సాగింది. అప్పుడు దుర్యోధనుడు భానుమతి చేతిని గట్టిగా పట్టుకొని బలవంతంగా తన మెడలో దండ వేయించుకొని ఆమెను భార్యగా చేసుకున్నాడు. దుర్యోధనుడు భానుమతికి ఇద్దరు కవల పిల్లలు జన్మించారు. కొడుకు పేరు లక్ష్మణుడు, కూతురు పేరు లక్ష్మణ. మహాభారత యుద్ధంలో లక్ష్మణుడు అభిమన్యుడి చేతిలో హతమయ్యాడు.
కుమార్తె లక్ష్మణ శ్రీకృష్ణుడు జాంబవతికి జన్మించిన సాంబుడిని వివాహం చేసుకుందని మహాభారత కథ చెబుతుంది. నిజానికి దుర్యోధనుడి భానుమతి భర్తగా ఎంచుకోలేదు.
ఆమె స్వయంవరంలో కర్ణుడి సహాయంతో దుర్యోధనుడు భానుమతిని బలవంతంగా వివాహం చేసుకున్నాడు. దుర్యోధనుడు భానుమతి కుమార్తె లక్ష్మణను కృష్ణుని కుమారుడు సాంబుడు అపహరించాడని చెబుతారు. భానుమతి స్వయంవరంలో కర్ణుడు దుర్యోధనుడికి సహాయం చేయకపోతే ఖచ్చితంగా ఆమె దుర్యోధనుడిని వివాహం చేసుకునేది కాదు. దుర్యోధనుడు భానుమతిని మోసపూరితంగా వివాహం చేసుకున్నాడు.
జై శ్రీకృష్ణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి చెప్పండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.